Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం మన ధ్యానము థెస్సలొనీకయులకు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం పదహారో వచనం. సమాధానకర్తయగు ప్రభు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను ప్రతి సం మీకు సమాధానము అనుగ్రహించునుగాక. ప్రభు మీకందరికీ తోడయ్యుండునుగాక. సో ప్రభువు ఎల్లప్పుడూ అంటే ప్రభువు యేసుక్రీస్తు ప్రభువారు గొప్ప సమాధానకర్త, సమాధానమునకు అధిపతి అయిన వాడు. మనకు ఏ ఏ పరిస్థితులలో ఏ ఏ సమయాలలో మనకు సమాధానం అవసరమే ఉన్నదో ఆ ప్రతి విషయంలో కూడా ప్రతి సమయంలో కూడా మనకు ఆయన కావలసిన సమాధానాన్ని అనుగ్రహించుచున్న దేవుడు. సమాధానము మనుషుల నుండో పరిస్థితులను బట్టో డబ్బును బట్టో వచ్చేది కాదు. సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు నుండే వస్తూ ఉంది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు సమాధానకర్త, సమాధానమునకు అధిపతి అయిన వాడు. సో ఆయన ఇచ్చే సమాధానము శాశ్వతమైన సమాధానాన్ని ఇస్తారు. ఏదో కొద్ది సమయానికి ఎంతసేపు మాత్రమే, ఎంత మాత్రమే పరిమితం అనేది కాదు. ఆయన ఇచ్చే సమాధానము పరిమితి లేనిది. ఆయన ఇచ్చే సమాధానము ప్రతి పరిస్థితిలో కూడా మనకి సమాధానం ఇస్తారు. ఆయన ఇచ్చే సమాధానము శాశ్వతమైనది. ఆయన ఇచ్చే సమాధానము నిత్యము మనకి శాశ్వతమైనది. నిత్యము మనకి సమాధానాన్నే ఇస్తూ ఉంటారు. ఆయన ఎల్లప్పుడూ కూడా మనకి సమాధానం ఇస్తూ అన్ని విషయాలలో కూడా మనకి తోడుగా ఉండాలని ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. ఆయన సమాధానాధిపతి, ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానం అనుగ్రహించబడును. సో ఏ విషయంలోనైనా సరే, ఏ పరిస్థితిలోనైనా సరే, ఏ సమయమందైనా సరే, ఎలాంటి కఠిన పరిస్థితి అయినా సరే, హృదయము బాగా చాలా అలసిపోయి నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, మానసికంగా ఏ పరిస్థితుల్లో నలుగుతూ ఉన్నా ఆయన ఇచ్చే సమాధానం మాత్రం శాశ్వతమైన సమాధానాన్ని ప్రభు మీకు ఇస్తూ ఉన్నారు. అంతేకాదు, ప్రభువు మీకు ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటూ ఉన్నారు. ప్రభు ఉంటే ఒంటరితనం లేదు. ప్రభు ఉంటే ఆయన మనతో నడుస్తారు, మనతోనే నిలబడుతూ ఉంటారు, మన ప్రక్కనే ఉంటూ ఉంటారు. ప్రభు మనకు తోడై ఉన్నప్పుడు ఏ విధమైన భయం మనకు ఉండదు. మామూలుగా ముందైతే ఎన్నో ఆందోళనలు, కలతలు, మనసులో క చాలా కలవరాలు ఉంటాయి. కానీ ప్రభు మనలో ఉన్నప్పుడు, ఆయన ఇచ్చే సమాధానం మనలో ఉన్నప్పుడు మనకి ఏ విధమైన భయం ఉండదు, కలవరాలు ఉండవు. చాలా ప్రశాంతంగా మనం ఉంటూ ఉంటాం.
ఆయన ఇచ్చే సమాధానము మనతోనే నిత్యము మనకు తోడుగా ఉంటూ ఉంటారు. కాబట్టి ఇక ఏ విధమైన భయం ఉండదు. ఆయన మనతో ఉన్నప్పుడు సంతోషంగా ఉంటాం, చాలా సంతోషంగా ఉంటాం. కాబట్టి అటువంటి సమాధానం యేసుక్రీస్తు ప్రభు వలన మాత్రమే మనకు దొరుకుతుంది. సో ఆ సమాధానం కేవలం ప్రభువా నా తప్పిదాలు నా దోషాలు క్షమించండి, నా హృదయంలోనికి రండి అన్నప్పుడు ఆయన ఎంతో ప్రేమతో మన హృదయంలోకి వస్తారు. మన తప్పిదాలు దోషాలన్నిటినీ క్షమిస్తారు, పవిత్రపరుస్తారు. ఆయన మనలో ఉంటారు, ఆయన సమాధానం మనలో ఉంటూ ఉంది. సో ఇటువంటి గొప్ప సమాధానము పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించుచున్న ఈ గొప్ప సమాధానం ఎల్లప్పుడూ కూడా ప్రతి విషయములోనూ ప్రతి సమయమందును మీకు సమాధానము కలుగును గాక. ప్రభు మీకు ఎల్లప్పుడూ నిరంతరము మీకు తోడయుండును గాక. ప్రార్థిద్దామా. సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయమందు నీ బిడలమైన మేము ప్రభువా, నీ కృప మాకు కావాలి, మీ సమాధానం మాకు కావాలి. ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉన్నారు, మీ సమాధానాన్ని మాకు ఇస్తూ ఉన్నారు. అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అదే సమయంలో నా ప్రియ ప్రభువా, మీరు మాకు తోడై ఉన్నారు, మాతో ఉన్నారు, మా మధ్యన మీరు ఉంటూ ఉన్నారు, మాతో నడుస్తూ ఉన్నారు, మా ప్రక్కనే నిలబడుతూ ఉన్నారు. మా ప్రతి పరిస్థితిలో మీ సమాధానం మాకు ఇచ్చి మాకు తోడుగా ఉంటూ ఉన్నందుకు నిత్యమైన ప్రభువా నాయన కృపను, సమాధానమును, సంతోషమును అనుగ్రహిస్తూ ఉన్నందుకు స్తుతులు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆయన యొక్క సమాధానం మీకు కలుగునుగాక. ఎల్లప్పుడూ ప్రభు మీకు తోడైండుగాక. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి, ఇతరులను సబ్స్క్రైబ్ చేయమని ప్రోత్సహించండి. ప్రభు కృప మీకు ఎల్లప్పుడూ తోడైండుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.